నమస్తే, welcome to meta news. 2024 ఎన్నికలకు ముందు వైసీపీ తమకు తిరుగులేదని భావించింది. Why not 175 అంటూ విపక్షాలకు కూడా తాము అవకాశం ఇవ్వమని, జనమంతా జగన్తోనే అన్న చందంగా దూకుడు ప్రదర్శించారు నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆయనను నమ్మి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళంతా ఇప్పుడు ఎటూ కాకుండా పోయారు. ఇప్పటికే సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఇలా ఎంతో మంది పార్టీని వీడారు, కూటమి పార్టీలో చేరుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన విశ్రాంత ఐఏఎస్ అధికారి ఏఎండి ఇంతియాజ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాను రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లుగా ప్రకటించారు. పదవీ విరమణ సమయం సమీపిస్తుండటంతో ఆయన రాజకీయాలపైన ఆసక్తి ప్రదర్శించారు. అప్పటికింకా 4 ఏళ్లు సర్వీస్ ఉంది. సర్వీస్లో ఉండగానే స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి మరీ ఆయన రాజకీయ అరంగేట్రం చేశారు. ప్రజాసేవ ప్రధానంగా కర్నూలు నగరంలో పేదలకు సేవ చేయాలనే సంకల్పంతో ఐఏఎస్ గా స్వచ్ఛంద పదవీ విరమణ చేసి వైసీపీ తరఫున పోటీ చేశారు. కానీ ఎన్నికల ఫలితాలు నన్ను షాక్కి గురిచేశాయి. నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులతో చర్చించి ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటున్నానని ప్రకటించారు. ప్రజాసేవకు మాత్రం దూరం కానన్నారు. కర్నూలు ఎమ్మెల్యే టికెట్ కోసం నాటి ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, ఎస్వి మోహన్ రెడ్డిల మధ్య తీవ్ర పోటీ నెలకొన్న జగన్ మాత్రం మాజీ ఐఏఎస్కే అవకాశం ఇచ్చారు. వైసీపీ నేతలంతా ఆయనకు సహాయ నిరాకరణ చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసిన ఇంతియాజ్ ప్రచార సమయంలోనే విమర్శల పాలయ్యారు. ఐఏఎస్ అధికారిగా వీఆర్ఎస్ తీసుకున్న ఆయనకు రాజకీయాలు తెలియవన్నారు. జనంతో కలిసిపోకుండా తాను మాజీ ఐఏఎస్ అనే భావన ఆయనలో బాగా కనిపించేదన్న విమర్శలు కూడా వచ్చాయి. తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందిన టీజీ భరత్ చేతిలో ఆయన ఘోర పరాజయం పాలయ్యారు. దీంతో 18,000 ఓట్లకు పైగా తేడాతో ఓడిపోయారు. అప్పటి నుంచి పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇంతియాజ్ వైసీపీలో చేరిన ఆయనకంటూ ఒక వర్గం లేదు. దీంతో కర్నూలు నగరంలో మాజీ ఎమ్మెల్యేలు ఎస్వి మోహన్ రెడ్డి, హఫీజ్ ఖాన్ వర్గాలు తామే నియోజకవర్గ ఇన్ఛార్జీలు అన్నట్లుగా వ్యవహరించారు. కరోనా సమయంలో ఇంతియాజ్ జిల్లా కలెక్టర్గా కూడా విధులు నిర్వహించారు. ఆ సమయంలో కర్నూలులో ఆయన తండ్రి చనిపోయారు. అలాంటి సమయంలో సైతం ఆయన విధులకు సెలవు పెట్టి తండ్రి అంత్యక్రియల్లో పాల్గొనలేదనే ఆయన ప్రత్యర్థులు మండిపడ్డారు. మాజీ ఐఏఎస్ కి బాధ్యత తెలియదనే అపవాదు మూటగట్టుకున్నారు. ఇంతియాజ్ అహ్మద్ కన్ఫర్డ్ ఐఏఎస్ మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి దగ్గరగా మెలిగేవారు. ys jagan అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఎక్కడా లేనంత ప్రాధాన్యత లభించింది. 2019లో వైసీపీ గెలిచాక ఇంతియాజ్ అహ్మద్ కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత పలు జిల్లాలకు కలెక్టర్గా పనిచేశారు. ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల్లో పోటీ చేయాలని ఉందని ఆసక్తి వ్యక్తం చేయగానే ఆయనకు టికెట్ ఇవ్వాల్సిందేనని జగన్ అనుకున్నారు. ఆ ప్రకారం మొదట కర్నూలు లేదా నంద్యాల ఎంపీ టికెట్ ఇద్దామనుకున్నారు. చివరికి కర్నూలు అసెంబ్లీ సీట్ను ఖరారు చేశారు. ఎన్నికల తర్వాత ఆయనకు రాజకీయంగా సహకారం లభించకపోవటం, జగన్ కూడా పట్టించుకోకపోవడంతో పార్టీకి రాజీనామా చేశారు. కర్నూలు రాజకీయం మామూలుగా ఉండదు. ఎంతో మంది హేమాహేమీలు ఇక్కడి నుంచి రాజకీయాలు చేశారు. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఏడాది క్రితమే రాజ్యసభ మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్ అభ్యర్థిగా ఫిక్స్ అయిపోయాడు. ఈ క్రమంలో ప్రచారంలో దూకుడు ప్రదర్శించారు. ఎన్నికలకు కొన్ని రోజుల ముందే ఇంతియాజ్ అహ్మద్ వైసీపీలో చేరటం, టికెట్ కేటాయించటం, ప్రచారంలో సరైన ప్లానింగ్ లేకపోవడంతో ఆయన బొక్కబోర్లా పడ్డారంటున్నారు. ఇంతియాజ్ అహ్మద్ కు రాజకీయంగా అస్సలు అనుభవం లేకపోవటం, ప్రత్యర్థులు ఎత్తులకు పై ఎత్తులు వేయలేకపోవటం కూడా మైనస్ అయిందంటున్నారు. ఐఏఎస్ అధికారిగా మంచి మార్కులతో ys jagan దృష్టిలో పాస్ అయిన ఇంతియాజ్ అహ్మద్ రాజకీయాల్లో మాత్రం సక్సెస్ కాలేకపోయారు. ఒక గెలుపు కూడా ఆస్వాదించకుండానే పూర్తిగా రాజకీయాల నుంచి నిష్క్రమించారు. గతంలో జయప్రకాష్ నారాయణ కూడా రాజకీయాల్లోకి వచ్చి కూకట్పల్లి నుంచి విజయం సాధించి తర్వాత రాజకీయాల్లో కనుమరుగయ్యారు. ఇంతియాజ్ రాజకీయాల్లోకి వచ్చి తప్పు చేశారన్న భావన ఆయన సన్నిహితుల్లో వ్యక్తమవుతుంది. రాజకీయాలంటే ఆషామాషీ కాదని ఇంతియాజ్కి అనుభవంలోకి వచ్చింది. ఇక రాజకీయాల్లో ఉండనని ఇంతియాజ్ చెప్తున్నారు. వీఆర్ఎస్ వైసీపీలో చేరడం, ఎన్నికల్లో ఓటమి, జగన్ నిర్లక్ష్యం ఇంతియాజ్కి గుణపాఠాలు నేర్పాయంటున్నారు. జీవితంలో నువ్వు ఎన్ని మైలురాళ్లు అధిగమించినా రాజకీయ వైకుంఠపాళిలో పాము కాటికి బలికాక తప్పదంటున్నారు. ఇప్పుడు ఇంతియాజ్ విషయంలో కూడా సేమ్ అదే జరిగింది. గతంలోనూ కొందరు నేతలు వైసీపీకి రాజీనామా చేసి కొంతకాలం సైలెంట్ గా ఉన్నారు. ఆ తర్వాత కూటమి పార్టీలో చేరారు. మరి ఇంతియాజ్ రాజకీయాలకు దూరంగానే ఉంటారా, మరి తన మదిలో ఇంకా ఏమైనా ఆలోచనలు ఉందా అనేది రాబోయే రోజుల్లో తెలియాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.